పౌర సంబంధాల శాఖ కలెక్టర్ ఆదేశాల మేరకు మరి మనమందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలను మళ్ళీ ఒకసారి మీ ముందుకు తీసుకురావాలని ప్రజల ముందుకు మరి కలెక్టర్ గారు, పౌర సంబంధాల శాఖ అధికారి గారు పంపిస్తే మరి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులము ఆట పాట మిమిక్రీ మ్యాజిక్ షో ద్వారా మీకు చెప్పడానికి రావడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం ద్వారా వజ్రాయుధం లాంటి ఓటు హక్కును ఇచ్చారు. ఆ ఓటు హక్కును మనం అమ్ముకోకుండా, డబ్బులకు అమ్ముకోకుండా, మద్యంకి అమ్ముకోకుండా, మాంసానికి అమ్ముకోకుండా మనం అందరం కూడా పారదర్శకంగా ఓటేయాలి. ఉన్న వాళ్ళను లేని వాళ్ళని కాకుండా కులము మతము చూడకుండా మంచిగా పనిచేసే నాయకుడికే ఓటేస్తే మన దేశాభివృద్ధి గొప్పగా ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేయడానికి రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మరి మంచి చక్కగా పనిచేసే నాయకుడికి, సేవ చేసే నాయకుడికి ఓటేయాలి. మరి అలా మీరు ఓటు వేయకుండా ఇష్టం వచ్చిన వాళ్లకు ఓటును అమ్ముకుంటే మన జీవితాలు ఇట్లా రంగుల హరివిల్లులాగా ఉన్న జీవితాలు ఇట్లా చీకటిమయమవుతాయి ఓటును అమ్ముకుంటే. కాబట్టి ఓటును మనం అమ్ముకోకుండా మంచిగా పనిచేసే నాయకుడికి ఓటేయాలని మీ అందరికీ తెలియజేస్తూ, మరి మీరు తెలుసుకున్న వాళ్ళు తెలియని వాళ్ళకి అందరికీ కూడా ఈ విషయాలు తెలియజేసి మీరందరూ కూడా మన ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఓటును అమ్ముకోవద్దు.
ఫోటో కూడా తీసిన.
ఈరోజు ఓటు ప్రజలతోనే స్టార్ట్ అవుతుంది. ఈరోజు అధికారులు లంచం తీసుకుంటే మనం అర్థం చేసుకున్నాం, కానీ ప్రజలు ఓటును అమ్ముకోవడము మరి లంచంకు ఓటేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ లంచగొండితనం అనేది ఓటుకు డబ్బులు తీసుకున్న వాళ్ళ నుంచే, ప్రజల నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ లంచగొండితనాన్ని మనము రూపుమాపాలంటే మనమందరం పారదర్శకంగా ఓటేసినప్పుడే మన